హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొద్దిసేపటి క్రితమే భారత క్రికెటర్ మృతి, తీవ్ర విషాదంలో అభిమానులు అనే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీమిండియా మాజీ కెప్టెన్ కన్నుమూత. భారత క్రికెట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టీమిండియా మాజీ కెప్టెన్ దత్తాజీరావు గైక్వాడ్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన మంగళవారం తెల్లవారుజామున బరోడాలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. అతని పూర్తి పేరు దత్తాజీరావు కృష్ణారావు. ఆయనను అందరూ ముద్దుగా దత్తా గైక్వాడ్ అని పిలుచుకునేవారు. భారత్ తరపున పదకొండు టెస్టు మ్యాచ్లు ఆడిన గైక్వాడ్ పద్దెనిమిది పాయింట్ నలభై రెండు సగటుతో మూడు వందల యాభై పరుగులు తీసా చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఇంగ్లాండ్ పర్యటనలో భారత జట్టుకు కెప్టెన్గా దత్తాజీ వ్యవహరించారు. అయితే దురదృష్టవశాత్తు ఆ సిరీస్లో ఐదు మ్యాచ్ల్లోనూ భారత్ ఓటమి పాలైంది. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి కాలంలో బరోడాకు ప్రాతినిధ్యం వహించారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నలభై ఏడు పాయింట్ యాభై ఆరు శాతం సగటుతో మూడు వేల నూట ముప్పై తొమ్మిది పరుగులు చేశారు. అందులో పద్నాలుగు సెంచరీలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.